కాబోయే భర్తని అభిమానుల ముందుకు తీసుకొచ్చి ముద్దుల వర్షం కురిపిస్తూ అందరికీ కాబోయే భర్త కోసం అభిమాన కాబోయే భర్తతో అందరి ముందుకు వచ్చి ముద్దుల వర్షం కురిపిస్తున్న ప్రియాంక సింగ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ట్రాన్స్జెండర్గా కెరియర్ని మొదలుపెట్టి తనకంటూ ఒక గుర్తింపుని, ఉన్నత స్థానాన్ని బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి ఎన్నో ఎమోషన్స్ని, మంచి ఫ్రెండ్స్ని, కోట్లాది అభిమానుల హృదయాలని గెలుచుకుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ముద్దుగుమ్మలుగా ఎక్కడా తగ్గకుండా అందరినీ ఆకట్టుకునే ఈ అమ్మడు త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతుందని హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని అడారబుల్ మూమెంట్స్కి సంబంధించిన ఫొటోస్ను షేర్ చేసేసుకుంటూ వచ్చేసింది. అతి తక్కువ టైంలో ఎంతో పాపులారిటీని సంపాదించుకున్న ప్రియాంక సింగ్ కాబోయే భర్త ఎవరు అంటూ ఎలా ఉంటాడు అంటూ అభిమానులు అడుగుతున్న ప్రశ్నలన్నిటి కాబోయే భర్తతో దర్శనమిస్తూ సోషల్ మీడియాలో ముద్దుల వర్షం కురిపిస్తూ తన భర్త సిగ్గుపడుతున్న వీడియోని షేర్ చేసేసుకుంటూ వచ్చేస్తున్న ప్రియాంక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని చూసిన అభిమానులు అడరబుల్ పేరెంట్ బెస్ట్ కామెంట్స్ the అందిస్తున్నారు.